నాన్న.
ఏంట్రా?
నేను స్కూల్కి వెళ్ళినా చదవలేకపోతున్నాను. హోంవర్క్ అంటున్నారు, క్లాస్ వర్క్ అంటున్నారు, టెస్ట్లు అంటున్నారు, ఎగ్జామ్స్ అంటున్నారు. నా వల్ల కాదు నాన్న. నీతో పాటు హాయిగా పొలం వచ్చేస్తానే, హాయిగా పొలం వచ్చేస్తానే.
హాయిగా.
ఏదో తేడాగా ఉందంటే. తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
వద్దమ్మా, అంత కష్టపడి స్కూల్కి వెళ్ళొద్దమ్మా, నాతో పాటు హాయిగా పొలం వచ్చేది కానీ.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ కోయ్ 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 కోండు కోయ్.
సాయంత్రం దాకా చేలో కలుపు మొత్తం తీసేద్దామే హాయిగా హాయిగా.
కలుపు తీయాలా? అమ్మయ్యా, అయిపోయింది.
అయిపోయిందా? అయితే గట్లో రెండు చెత్తపట్లు ఉంటాయి, మొత్తం పీకేయమ్మా హాయిగా.
గడ్డి పీకాలా?
అయిపోయిందా? అదిగో అక్కడికి వెళ్ళి చేలోకి నీళ్లు పెట్టమ్మా.
ఇంక నా వల్ల కాదు నాన్న, నేను లేగలేను.
దీనికి ఇలా అన్నావేంట్రా? రేపు పొద్దు నుంచి కనిపించేదంతా నువ్వే చేయాలి. ఈ పక్క చేలు మొత్తం ఒప్పేసుకున్నాను హాయిగా.
The next day.
అరే ఈరోజు సండే రా, సండే స్కూల్ ఉండదు.
అయినా సరే వెళ్ళిపోతాను.
స్కూల్ వ్యాన్ రాదురా.
నేను రాకపోతే నడుచుకుంటా అయినా వెళ్ళిపోతాను, కానీ ఇంకెప్పుడు స్కూల్ మాత్రం మానను.
లేకపోతే స్కూల్ మానేస్తావా?